అనే మాట మనం చూస్తాం. మనమే ఆయన ఇల్లు అనే మాట కూడా చూస్తాం. ఒకటి దేవుని ఇల్లు, మనమే ఆయన ఇల్లు. ఈ రెండు కూడా వేరు వేరే ఒకటేనా? దేవుని ఇల్లు, మనమే ఆయన ఇల్లు. అంటే దేవుని ఇల్లు ఎక్కడుంది? మనలోనే ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అయితే దేవుడు నివసించే ఇల్లు ఏదంటే మనలోనే, మనలోనే నివసిస్తాడు. కానీ అయితే మోసే అనే ఒక వ్యక్తిని అక్కడ దేవుడు మాట్లాడు. మోసే నమ్మకంగా ఉండిన వ్యక్తి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నమ్మకంగా ఉండినాడు. ఎక్కడ? దేవుని ఇంటిలో, దేవుని పనిలో, దేవుని పరిచర్యలో, దేవుని కొరకు నమ్మకంగా బ్రతికిన వ్యక్తి. దేవుడిచ్చిన శరీరమును దేవుని కోసం ఉపయోగించిన వ్యక్తి. దేవుడిచ్చినటువంటి ఆ కృపచేత ముందుకు నడిపించబడుతూ వచ్చినాడు మోసే. ప్రియులారా, ఈ దేహము దేవుని వలన మనకు అనుగ్రహించబడినదని, ఈ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలని మనం దేవుని గ్రంథంలో మనం చూస్తాం. అయితే దేవుణ్ణి మహిమపరిచిన వ్యక్తి మోసే, దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడు మోసే. అయితే మన జీవితాన్ని మనం పరీక్ష చేసుకుంటే దేవుడిచ్చిన ఇంటిలో అనగా మనము నమ్మకంగా ఉంటున్నామా? దేవుని కొరకు మనము నమ్మకంగా జీవిస్తున్నామా? మనమును దేవుడు చూస్తున్నాడు అనే ఒక నమ్మకంతో మనం ముందుకు సాగాలి ప్రియులారా. చాలామంది కళ్ళు కప్పే ప్రయత్నం చేస్తారు, కానీ చూస్తున్నాడు దేవుడు, జాగ్రత్త అది మర్చిపోతారు. ఎనిమిదో వాక్యంలో రాయబడింది, నేడు మీరాయన శబ్దమును వినిన ఎడల అనే మాట రాయబడింది. అరణ్యములో శోధన దినమందు కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి. ఎందుకంటే నలభై తొమ్మిదో తొమ్మిదో వాక్యంలో రాయబడింది, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదో వాక్యంలో, నలభై సంవత్సరములు నా కార్యములను చూసి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి.
సంవత్సరం శోధించు.
పిల్లలు చూడండి, ఎన్ని సంవత్సరాలంట?
నలభై.
నలభై సంవత్సరాలు దేవుడు చేసే కార్యాలను చూశారు. ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదండి, నలభై సంవత్సరాలు దేవుడు చేసే కార్యాలను చూస్తూనే ఉన్నారు. చూసిన వీరు ఏమి చేశారయ్యా అంటే అక్కడే రాయబడింది, మీ పితరులు నన్ను పరీక్షించి. పరీక్ష చేస్తున్నారు ప్రతిరోజు. అవునా కాదు, అవునా కాదు, జరుగుతుందా జరగదు, అవునా కాదా, పరీక్ష పరీక్ష పరీక్ష. ప్రభు సమర్థుడు, శక్తివంతుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యం.
సాధ్యం.
సమస్తము సాధ్యం చేయగలిగిన దేవుని దగ్గరికి వచ్చి కూడా ఇంకా విశ్వాసం, ఇంకా చేస్తాడా చేయడా, జరుగుతుందా జరగదా? పిల్లరా చూడండి, ఇక్కడ మీ పితరులు నలభై సంవత్సరం నా కార్యములు చూసి నన్ను పరీక్షించి, మరొక మాట శోధించిరి, శోధించిరి. ప్రియులారా, ఇంకక్కడే రాయబడిన మాట, కావున నేను ఆ తరము వారి వలన విసికిపోయినాడంట దేవుడు. విసుగొచ్చేసింది ఇక దేవునికి ప్రియులారా. చూడండి, ఇంకా దేవుడు విసిగించుకున్నాడు అనుకునే వ్యక్తి ఏమవుతుంది? ఆ కుటుంబం కానీ ఆ జీవితాలు కానీ. ప్రభువుకు విసుగు తెచ్చే పనులు మనం చేయకూడదు. ప్రభు ఇచ్చిన రక్షణను మనం కోల్పోకూడదు. ప్రభు ఇచ్చిన ఆరోగ్యాన్ని మనం తీసివేసుకోకూడదు ప్రియులారా. ఆరోగ్యకరంగా ఉండాలని దేవుడు మనల్ని భూమి మీద పెడితే మన ఇష్టానుసారంగా మనం తినకూడని తిని, పంది కూడా తినదు. పంది అయితే పంది పంది వాసన కూడా చూడదు. పంది పొగాకు చూస్తున్నారా? పొగాకు దగ్గర పోయి పంది ఎప్పుడైనా వాసన చూడటం తినడం చూశారు? కానీ మనుషులు తింటా ఉన్నారు. దేవుని రూపంలో తయారు చేయబడిన మానవుడు, దేవునికి ఇష్టకరంగా బ్రతకాల్సిన వ్యక్తి, పందులు కూడా తినని మనుషులు తింటా ఉన్నారు ఎంతో కమ్మగా. పిల్లలు చూడండి, పందులు వాసన కూడా చూడరు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి వేళ సమయంలో ప్రభువుకు విసుగు తెచ్చే పనులు మనం చేయకూడదు. ఎందుకంటే ఈ దేహము దేవుని వలన మనకు అనుగ్రహించబడింది. ఈ దేహముతో దేవుణ్ణే మనం మహింపరచాలి. మోషే.